భూమి కోసం భుక్తి కోసం సాయుధ రైతాంగ పోరాటంలో వీరనారి చాకలి ఐలమ్మ ప్రదర్శించిన పోరాట పటిమ స్ఫూర్తిదాయకమని కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. మంచిర్యాల జిల్లా సమీకృత కలెక్టరేట్ సమావేశ మందిరంలో వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వీరనారి చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవ కార్యక్రమంలో కలెక్టర్ కుమార్ దీపక్ ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ ప్రదర్శించిన ధైర్య సాహసాలు, ప్రజాస్వామిక పోరాటాలు స్ఫూర్తిగా నిలుస్తున్నాయన్నారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి.
తదుపరి పూల అలంకరణ చేయవలసిందిగా కలెక్టర్ సార్ గారిని కోరుకుంటున్నాం. తరఫున మరియు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక జిల్లా అధ్యక్షులు గారికి, తంగళ్ళపల్లి వెంకటేష్ రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు గారికి, పాయరాల రాములు రజక వృత్తిదారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గారికి, ఉద్యోగస్తులకు అందరికీ ఈ సందర్భంగా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క అంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి తంగళ్ళపల్లి బాబు.
ఐలమ్మ గారికి జన్మదిన్ ఉన్నాయి. సో మళ్ళీ సేమ్ రిపీట్ అవుతుంది మ్యాక్సిమం. సో మనకి చాకలి ఐలమ్మ జీవన్ చరిత్ర నుంచి మనకి ఏం నేర్చుకోవాలి అంటే, పరిస్థితి ఎంత విపరీతంగా ఉంటుంది, తర్వాత కూడా మనం ఎఫర్ట్ పెడితే కొంచెం రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. సో ఆ టైంకి ఉన్న బీయింగ్ లేడీ అండ్ అది కూడా ఆ టైంకి సోషల్ స్టేటస్లో చాలా కిందకి ఉన్న లేడీ నుంచి ఒక పోరాటం చేసేసి రైతుల హక్కు గురించి, మిగతా అధికార గురించి ఫైట్ చేసిన తర్వాత సేమ్గా తెలంగాణ మూవ్మెంట్లో రెప్లికేట్ అయ్యి తెలంగాణ వచ్చిన తర్వాత ఆ ఇచ్చిన సందేశాలు, ఆ ఇచ్చిన పోరాటం నుంచి మనము ఏమైనా నేర్చుకుంటూ నేర్చుకుంటున్నాము. దానికి మన లైఫ్లో, మన ఆఫీషియల్ యాక్టివిటీలో కుల సంఘాల వాళ్ళు వాళ్ళు రెగ్యులర్ యాక్టివిటీలో దానికి ఇంప్లిమెంట్ చేస్తే మన వచ్చిన తెలంగాణకి ఇంకా అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది. అండ్ ఒక సస్టైనబుల్ అండ్ ఇంక్లూసివ్ డెవలప్మెంట్ గురించి మనం మాట్లాడుతున్నాము, దానికి అచీవ్ చేయడానికి మనకి ఈజీ అవుతుంది. సో I hope Chakali Ailamma గారికి జీవన చరిత్ర నుంచి మనం అందరూ దానికి ఫాలో చేసేసి మన లైఫ్లో ఒక మన రాష్ట్రం కోసం మనతోటి ఎంతవరకు పాసిబుల్ అయితే ఖచ్చితంగా ఒక మంచి కంట్రిబ్యూషన్ చేస్తాము. దానికి ఎల్లమ్మ గారికి బెస్ట్ మనతోటి ఒక శ్రద్ధాంజలిలాగా అవుతుంది. Thank you, thank you.